ఆగస్ట్ 26 శ్రీకృష్ణుని జన్మాష్టమి. ఆ రోజు రాత్రి 11:30 నుంచి 12 మధ్యలో రాత్రి రక్షాపురం మెయిన్ రోడ్ అంటే చంద్రాయణగుట్ట అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఒక 20 బండ్ల మీద, అంటే బండికి ఒక మనిషి వేసుకోండి చాలు, పోనీ ఇద్దరొద్దు, ఇద్దరిని వేసుకుంటే 40 మంది, ఒక్కళ్ళని వేసుకుంటే 20 మంది దుండగులు aimim వాళ్ళు వచ్చి ఆ రక్షాపురం మెయిన్ రోడ్ చౌరస్తా మీద అమ్మవారి గుడి ఉంది, ఊరి పొలిమేర దేవత గుడి. అలా రెండు విగ్రహాలు ఉంటాయి, జంట విగ్రహాలు. ఒకటి భూలక్ష్మి అమ్మవారు, ఒకటి నల్లపోచమ్మ అమ్మవారు. ఒక పెద్ద బండరాయితోటి ఆ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళి aimim దుండగులు అమ్మవారి భూలక్ష్మి తల విరగ్గొట్టేసి ఇంకొక అమ్మవారిని నడుము దగ్గర నుంచి విరగ్గొట్టేసి ఆ రాయి అక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయే వాళ్లకు మనం ఇంత హోంగార్డులు పోలీసులు మన సంరక్షణకున్నారు అని మనము మభ్యపడుతూ ఉంటాం. కానీ ఆజం అనే ఒక home guard driver, patrolling vehicle driver వీళ్లను సురక్షితంగా అక్కడి నుంచి తరలించేశాడు. తమాషా ఏమిటి అంటే ఇది కేవలం ఒక 50 గజాల దూరంలో మాత్రమే ఉంది రక్షాపురం పోలీస్ స్టేషన్ కి. 50 గజాల దూరంలో ఉంటే గుడి పక్కననే 3 కెమెరాలు ఉన్నాయి. ఎంఏ జ్యువెలర్స్ ముందు కూడా ఒక కెమెరా ఉంది. ఈ దుండగులు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆజం అనే హోంగార్డ్ డ్రైవర్ వాళ్ళని తరలిస్తే వాడు ఎంఏ జ్యువెలర్స్ సందులో నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంత అరాచకాన్ని పెట్టుకొని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక పిచ్చోణ్ణి తీసుకొని వచ్చి, ఎంత నిర్దాక్షిణ్యం చూడండి, పిచ్చోణ్ణి తీసుకొచ్చి, నిజంగా వాడు పిచ్చోడే అనుకోండి, ఆ తల్లి ఏడుస్తోంది. ఏడ్చే తల్లికి హిందూ తల్లి ముస్లిం తల్లి ఉండవు ఇక్కడ. ఆ తల్లి ఏడుస్తోంది, పిచ్చోడు నా కొడుకు, వాడు ఏం చేయగలుగుతాడని. నిజమే కదా? అంటే పిచ్చోడు ఇంత పర్ఫెక్ట్ గా అడ్రస్ అతుక్కొని ముందు ఉన్న షాపులు ఏమీ పగలగొట్టకుండా చాలా తెలివిగా ఏదో ఒక చోట ట్రైనింగ్ వచ్చినట్టుగా వాడు తాళం మాత్రమే పగలగొట్టి వాడితో పాటు ఇంకొక 7 మంది ఉన్నారని నిన్న ఒప్పుకున్నారు. ఈ 7 మంది తలకాయలు పగలగొట్టకుండా చూడండి ఆ పిచ్చోడికి ఎంత చక్కటి ట్రైనింగ్ ఉందో మరి పాపం. అమ్మవారి గుడిలోకి వెళ్ళి కేవలం అమ్మవారి విగ్రహాలను మాత్రమే తుణాతుణుకలు చేసి లోపల దేవాలయాన్ని కూడా ఏమీ చెయ్యకుండా ఎవరిని కొట్టకుండా ఆవేశంగా తనను